ఎక్కడికి వెళ్తున్నాం, ఎక్కడికి వెళ్తున్నాం అని.
Fashion show, cat walk, ramp walk అదే ఏం కాదు మేడం. మనం బోట్లో ఉన్నాం కాబట్టి బోట్ వాక్ అంతే, బోట్ వాక్. ఇటు కొంతమంది ఉంచండి, ఇలా ఇటువైపు కొంతమంది, అటువైపు కొంతమంది.
కట్టప్ప, సమర శంఖం పూరించు.
పూరిస్తాను. ఇలా వచ్చేయండి మేడం, ఇంకా ఇక్కడికి వచ్చేయండి. మీరు కూడా ఇట్లా వచ్చేయండి. మీరు అక్కడే ఉండండి. ఫస్ట్ మీతోనే స్టార్ట్ చేద్దాం, ఓకేనా? ఇక్కడ రండి, మధ్యలోకి వచ్చేయండి, మధ్యలోకి వచ్చేయండి. ఓకే, ఏం కాదు. శారీస్ అందరు కూడా శారీస్ ఇలా పట్టుకోండి. చున్నీ ఉంటే కనుక చున్నీ ఇలా పట్టుకోండి, ఓకేనా? వన్ బై వన్గా ఒక్కరి తర్వాత ఒకరు చెప్తాను మేడం. మా వాడు చెప్తాడు ఎలా చేయాలనేది. ఈరోజు ఈటీవీ, TV9 అన్నీ ఇక్కడే ఉన్నాయి. కూర్చొని వీడియోస్ తీసుకోండి సార్, వెనకాతలు ఎవరికీ కనిపించదు. కింద ఎవరైనా ఉంటే కనుక అందరూ కూడా పైకి వచ్చేయండి, మనకి ఇంపార్టెంట్ లొకేషన్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి. ఓకే, అలాగే మన బోటికి రైట్ సైడ్లో చూస్తే కనుక ఒక హ్యూమన్ ఫేస్ కట్ కనిపిస్తుంది. ఒక నుదుట, ముక్కు, నోరు, గడ్డ మనకి రైట్ సైడ్లో. దూరంగా చూస్తే కనుక కొండపైన ఒక ఆకారం కనిపిస్తుంది చూడండి. నుదుట, ముక్కు, నోరు, గడ్డ కనిపించిందా? చివరి గంట అదిగో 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 కనిపించిందా? కనిపించిందా? మీకు కనిపిస్తాక నాకు చెప్పండి అమ్మా, ఎందుకంటే అది అటువైపు లేదు, ఇటువైపు ఉంది.